హాయ్, అందరికీ నమస్కారం. బయట వెదర్ చాలా బాగుంది. నాకు అర్జెంటుగా ఒక రెయిన్బోని చూడాలని ఉంది. రెయిన్బోని చూడాలనుకోవడం పెద్ద గొంతమ్మ కోరిక అయితే కాదు కదా, అయినా సరే రెయిన్బోనే రాలేదు. సరేలేండి, ఒక మంచి ఛాయ్ అయితే తాగొచ్చు కదా. అలా చల్లటి గాలులు చుట్టుపక్కల వీస్తుంటే వేడి వేడిగా ఒక ఛాయ్ పడింది కడుపులో. ఇంకా అలా చూస్తూ కూర్చున్నాను ప్రకృతిలో ఆ చెట్లు, గాలి చేసే విన్యాసాలని చూసుకుంటూ. అలాగే చుట్టుపక్కల చిన్న చిన్న పక్షులు చేసే శబ్దాలని గమనించుకుంటూ వినుకుంటూ. మనం మంచిగా స్టైల్ ఇచ్చి, పోజులు ఇచ్చి, ఫొటోస్ తీసుకొని కావలసిన బ్యాక్గ్రౌండ్లో ఎడిట్ చేసుకున్నట్టుగా ఈ వీడియోలో నేను రెయిన్బోని ఎడిట్ చేయలేను, ఎందుకంటే that will be a fake, real experience అయితే కాదు. ఈరోజు ఫేక్ అన్నానని నేను ఫ్యూచర్లో ఫేక్ రెయిన్బో పెట్టను అని మాత్రం అనుకోవద్దు. ఆ రోజు అలా అనిపిస్తే అలా చేసేస్తాను అంతే. నా మాటలను అస్సలే రియలిస్టిక్గా తీసుకోవద్దు. కానీ ఇప్పుడు మీకు రియలిస్టిక్గా మరో ఎక్స్పీరియన్స్ చూపిస్తాను. సాయంత్రం నాకు భలే అందంగా అనిపించింది. అక్కడ ఒక కోడిపిల్ల తిరుగుతుంది. ఎలా చేసింది తెలుసా? దూరం నుంచి చూసినప్పుడు కనిపించింది, దగ్గరికి వెళ్తే దాక్కుంటుంది ఆ పోల్కి ఇటుపక్కకి అటుపక్కకి. ఆల్మోస్ట్ లైక్ ఏ పీకబూ గేమ్ లెక్క అనిపించింది.
హాయ్ కోడి, అయ్ వచ్చింది మళ్ళా. నిన్న నేనేం భయపడట్లేదమ్మా. Stay here, stay here, I want to take a pic. That's it, that's it. Very good, very good. <laughs> ఓయ్ కోడి పిల్ల.
ఇంకా వద్దులే, దాన్ని బెదిరించడం ఎందుకులే అని చెప్పేసి దూరం నుంచి దాన్ని వీడియోగ్రఫీ చేశాను. ఇంతకుముందు అన్నాను కదా ఆ కోడికి పిక్ తీసుకోనని, నిజమే చెప్పాను, పిక్ తీయలేదు, ఓన్లీ వీడియో.
అయినా ఎవరి వీడియో చూసుకోవడానికి వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా. రేపు ఫ్యూచర్లో ఆ కోడి ఈ వీడియో చూసుకుందనుకోండి, యూట్యూబ్కి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో నేను అబద్ధం చెప్పినాను పెద్ద ఫీల్ అవ్వదు అది.
కానీ మీ అందరికీ బిగ్ బిగ్ thank you నిజంగా. ఎందుకంటే నేను రోజు ఏదో ఒకటి మాట్లాడడం కోసం వ్లాగ్స్ చేయడం, పెట్టడం, దాన్ని మీరు భరించడం, అందుకోసమే బిగ్ బిగ్ thank you.